Dhanush, Nagarjuna ప్రధాన పాత్రల్లో Sekhar Kammula తెరకెక్కించిన కుబేర సినిమా జూన్ 20న విడుదలై మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. సామాజిక అంశాలతో రూపొందిన ఈ Pan India డ్రామా తొలి రోజునే ప్రేక్షకులను మెప్పించగలిగింది. ముఖ్యంగా మొదటి రోజు చూసినవారు పాజిటివ్ రివ్యూలు ఇవ్వడంతో సినిమాకు కలెక్షన్స్ పెరుగుతూ వసగున్నాయి. అలాగే ప్రేక్షకులే మౌత్ టాక్తో మాస్ లెవెల్లో ప్రమోట్ చేస్తుండటంతో బుకింగ్స్ రేంజ్ పెరిగాయి. ఫస్ట్ డే బుక్మైషోలో 3.28 లక్షల టికెట్లు అమ్ముడవ్వగా, రెండో రోజున ఈ సంఖ్య 3.39 లక్షలకు చేరుకుంది. వీటితో పాటు థర్డ్ డే అడ్వాన్స్ బుకింగ్స్ భారీగా పెరగడం ద్వారా సినిమాకు వీకెండ్ హవా స్పష్టంగా కనిపిస్తోంది. మల్టీప్లెక్సులతో పాటు బి, సి సెంటర్లలో కూడా కుబేరా మంచి ఆక్యుపెన్సీ సాధిస్తున్నట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. Dhanush చేసిన బిచ్చగాడి పాత్రలోని లోతైన emotional touch, Nagarjuna stylish negative shades రెండూ ఆడియన్స్కు కిక్కిచ్చేలా ఉన్నాయి. ముఖ్యంగా నాగ్ పోషించిన సిబిఐ అధికారిక పాత్రపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం పడుతోంది. Sekhar Kammula దర్శకత్వం సినిమాకు మిగతా మల్టీస్టారర్లలా కాకుండా ఓ డిఫరెంట్ టోన్ను ఇచ్చింది. సినిమాకు సంగీతంగా దేవిశ్రీప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో హైలైట్ అయింది. వీటితో పాటు కథలో చూపించిన బ్లాక్ మనీ, సామాజిక విలువలు ఇవన్నీ ప్రేక్షకులను తాకేలా ఉండటంతో అన్ని వర్గాల నుండి ఆదరణ లభిస్తోంది. తెలుగు, తమిళ భాషల్లోని రివ్యూలు కూడా సినిమాను ఒక మంచి ఎగ్జాంపుల్గా ప్రెజెంట్ చేస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో దూసుకెళ్తున్న ప్రమోషన్ వలన ఆదివారం రంజాన్ సెలవు దృష్ట్యా కలెక్షన్ల స్పీడ్ మరింత పెరిగే ఛాన్స్ ఉంది. ఈ హవా చూస్తుంటే కుబేర సినిమాకు Box Office వద్ద నెక్స్ట్ వీకెండ్ వరకు హై ఆక్యుపెన్సీ కొనసాగేలా కనిపిస్తోంది. Nagarjuna, Dhanush ఇద్దరికీ ఇది కంటెంట్తో కలిసి మాస్ మరియు క్లాస్ మార్కెట్ను మళ్లీ సాధించిపెట్టే మూవీగా నిలిచే అవకాశం ఉంది. అలాగే దర్శకుడిగా కమ్ముల లెవెల్ను పెంచింది.